హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు చిటికలో తయారు చేసే అతి రుచికరమైన నేతితో చేసిన jeedipappu upma చేసి చూపిస్తాను. మీరు మామూలుగా ఇంట్లో ఈరోజు టిఫిన్ ఏం చేస్తున్నావా అని అడుగుతారు మీ ఇల్లాల్ని. upma వేస్తున్నానండి అంటది వంటగదిలో నుంచి. అబ్బా ఉప్మానా అని మీరు అంటారు. కానీ ఈరోజు నేను చేసే విధంగా కనుక మీరు ఈ upma కనుక చేస్తే, ఏమో మొన్న upma చేసావు కదా బాబాయ్ చేసింది, అదేవిధంగా upma చేయి ఈరోజు మన చాలా బాగుంది అని మీరే మరీ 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 అడిగి చేపించుకుంటారనమాట. ఆ విధంగా నేను అతి రుచికరమైన నేతితో చేసిన jeedipappu upma చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దామా? ముందుగా మనం upma కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా పెట్టుకుందామండి. నేను 2 గ్లాసులు రవ్వ తీసుకుంటున్నానండి. ఇది బొంబాయి రవ్వ అండి, అంటే సూజీ రవ్వ. 8 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక నిమ్మకాయ, ఈ మాత్రం అల్లం ముక్క, 3 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 100 గ్రాముల నెయ్యి, ఒక చెంచా పచ్చెనగపప్పు, ఒక చెంచా మినప్పప్పు, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, 50 గ్రాములు జీడిపప్పు తీసుకున్నానండి. ఇవండి మన jeedipappu upma కావాల్సిన పదార్థాలన్నీ. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క సన్నగా కోసి వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే ఒక చిటికీలో upma తయారు చేయొచ్చు. ఓకే, ముందుగా కడాయి పెట్టుకుని 3 చెంచాలు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కగానే జీడిపప్పు దోరగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకుందాం. ఇదిగో చూసారండి, జీడిపప్పు ఈ కలర్ వస్తే తినేటప్పుడు కరకరలాడుద్ది, మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఇదే నెయ్యిలో 2 గ్లాసుల బొంబాయి రవ్వ కూడా మాడిపోకుండా, ఇది మాత్రం గుర్తుంచుకోండి, మాడిపోకుండా చక్కగా దోరగా వేయించుకుని ప్లేట్లో తీసుకుందాం.
ఇప్పుడు 2 చెంచాలు నెయ్యి వేసుకుని నెయ్యి వేడెక్కాక ముందుగా పచ్చెనపప్పు వేసుకుందాం. ఇది ఇలా 30 సెకండ్లు వేగిన తర్వాత మినపప్పు వేసుకుందాం. ఆవాలు జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇవి ఇలా 30 సెకండ్లు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. అబ్బా, ఈ తాలింపు గింజలు వేసిన తర్వాత మంచి సువాసన వస్తుందండి. దీని వాసన తర్వాతే ఏదైనా. ఈ ఉల్లిపాయలు అనేది పూర్తిగా ఏగక్కర్లేదండి, 70% ఎగితే చాలు. మనం చేసేది బిర్యానీ కాదు కదా, అందుకని upmaకి 70% ఎగితే తినేటప్పుడు పంటి కింద ఉల్లిపాయ ముక్క కూడా పడి బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, ఉల్లిపాయలు ఈ విధంగా కాస్త వేగాక కరివేపాకు వేసుకుందాం. వెంటనే పచ్చిమిర్చి అల్లం ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇదంతా 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాతే నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు సరిపడంత ఉప్పు కూడా వేసేసుకుందాం. ఒక్క గ్లాసు రవ్వకి 3 గ్లాసులు నీళ్లు చొప్పున 2 గ్లాసుల రవ్వకి 6 గ్లాసులు నీళ్లు పోసుకుందాం. ఒక గ్లాసు upma రవ్వకి 3 గ్లాసులు నీళ్లు కనుక పోసుకుంటే upma పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరగాలండి. బాగా మరిగిన తర్వాతే రవ్వ వేసుకోవాలి. చూసారా నీళ్లు ఎలా బాగా మరుగుతున్నాయో? నీళ్లు మరిగినాయి అంటే upma అయిపోయినట్టే. ఇలా నీళ్లు మరిగేటప్పుడే ఒక నిమ్మకాయలు పిండేసుకుందాం. ఉప్పు అయితే మీరు ఇప్పుడే చూసుకోవాలండి, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం రవ్వ జార విడుచుకుంటూ నీళ్ళల్లో కలుపుకుంటూనే ఉందామండి. ఎందుకంటే upma కనుక ఇలా కలపటం ఆపితే ఉండలు కట్టుద్ది, ఉండలు కడితే upma బాగుండదు. అందుకనే చక్కగా నిదానంగా రవ్వ వేసుకుంటూ upma కలుపుకుంటూనే ఉండాలి. ఇలా రవ్వ వేసుకోగానే జీడిపప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇలా రవ్వ వేసిన తర్వాత రెండే రెండు నిమిషాలు ఇలా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇది గుర్తుంచుకోండి. ఇదిగో చూస్తున్నారు కదా, మనం 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇదిగో ఈ విధంగా లూజ్గానే ఉండాలి. ఇలా లూజ్గా ఉన్నప్పుడే మనం కిందకి దింపేసుకోవాలి. ఇలా upma వేడిగా ఉన్నప్పుడే 2 చెంచాలు నెయ్యి ఇలా పైన ఇలా చల్లేసుకోవాలన్నమాట.
దీన్ని ఒక 5-6 నిమిషాలు అలా వదిలేద్దామండి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కసారి కలిపి చూపిస్తాను. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. upma అంటే ఇలా స్మూత్గానే ఉండాలి. కొంతమంది లూజ్గా ఉంటే ఇష్టపడతారండి. అలాంటప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుంటే లూజ్గా ఉంటుంది. లేదు అంటే నేను పోసినట్టు కరెక్ట్ పక్కా కొలతలతో పోస్తే ఇలా వస్తుంది. ఇది పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని వడ్డించుకుని టేస్ట్ చేసి చూద్దాం. అద్గది jeedipappuupma చూసారా ఎలా ఉందో? అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. రుచి మాత్రం సూపర్గా ఉంది. పల్లీ చట్నీ చేసి పెట్టుకున్నాండి. ఉప్మాలోకి మంచి కాంబినేషన్ అనమాట ఇది. ఉప్మాలోకి ఈ మాత్రం చట్నీ వేసుకోకపోతే నాకు ఆనందండి. ఇలా బాగా కలుపుకొని ఇక కుమ్మేయటమే. ఉప్మాలోకి చట్నీ ఇలా లూజ్గా ఉంటేనే భలే ఇష్టమండి నాకు. అబ్బా, పంటి కింద జీడిపప్పు పడుతుంటే స్వర్గానికి వెళ్ళిపోతామండి. jeedipappuupma కాంబినేషను మామూలుగా ఉండదండి. బుర్ర పాడే ఈ కాంబినేషన్ అలాంటిది. నేను చెప్పడం కాదు, బాబాయ్ చెప్పాడు కదా, మళ్ళీ upma అనేది ఇంట్లో భార్య అని అడిగి చేపించుకుంటారనమాట. నేను చెప్పిన మాట 100% కరెక్ట్ అని. ఇదే మెజర్మెంట్స్తో మీరు upma చేపించుకుని తినండి. అబ్బా సూపర్గా ఉంటుంది. పొద్దున్నే ఇంత మంచి breakfast తింటే ఇంకేం కావాలండి? స్వర్గం. బాబాయ్ ఉప్మాకి ఏంటి ఇంత బిల్డప్ ఇస్తున్నాడు బాబా అని అనుకోవద్దండి. ఒక్కసారి ట్రై చేసి తిని చూడండి, దీని టేస్ట్లో ఉన్న మజా ఏంటో మీకే అర్థం అవుద్ది. ఓకే, ఇలా పెట్టుకుని లాస్ట్ ముద్ద జీడిపప్పు పెట్టుకుని తింటే కిక్కే వేరండి. చూసారా, నేను చేసిన విధంగా కానీ మీరు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇంట్లో ఇల్లాలని అడిగి మరీ upma చేయించుకుని తింటారు ఈ కాంబినేషన్లో. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.